హాయ్ అండి, అందరికి నమస్కారం. ఇది వచ్చేసి incubator అండి. దాని పక్కన ఉండేది brooding సెటప్. అవి పిల్లల కోసం సపరేట్ దానికి brooding సెటప్ అనేది చేసుకు పెట్టుకోవాలి ఖచ్చితంగా పిల్లలు వచ్చే టయానికల్లా. ఇప్పుడు incubator లో చూడండి, incubator లో ఈ విధంగా గుడ్లు అనేది ఉన్నాయన్నమాట. ఇవి ఇందులో ఒక పిల్ల అయితే రెడీ అయింది చూడండి. ఈ పిల్ల అనేది ఇప్పుడు నైట్ అయితే పుట్టింది. దాని గుడ్డులోంచి దాని పెంకులన్నీ బయట తీసి గలీజు లేకుండా నీట్గా అయితే పిల్లని అయితే అక్కడ పెట్టేశాను. అది దాని పైన చెమ్మ ఆరేంత వరకు అందులోనే ఉంటుంది. ఆ తర్వాత మనం ఈ brooding సెటప్ లేక అనేది మనం షిఫ్ట్ చేసుకోవాలన్నమాట. చూడండి, incubator అయితే ఈ విధంగా ఉంది. ఇది ఓన్గా నా కోసం డిజైన్ చేసుకునేది. మీకు ఎవరికైనా కావాలంటే కనుక ఒకవేళ తయారు చేసి ఇస్తాను.
చూడండి, ఇప్పుడు brooding సెటప్ అనేది మీకు చూపిస్తాను. పిల్లలకు ఏ విధంగా brooding సెటప్ అనేది చేసుకోవాలనో. ఎందుకంటే దీనికి సమంగా హీట్ అనేది జనరేట్ చేస్తుండాలి. మనం ఇది ఎండలోకి తీసుకోం కాబట్టి ఆర్టిఫిషియల్గా మనం ఇక్కడ ఒక బల్బ్ అనేది పెట్టుకున్నాము. ఇది వచ్చేసి అట్ట అనమాట. అట్ట బాక్స్ని నీట్గా టేప్ వేసుకొని ఈ విధంగా కింద రెండు ప్లాస్టిక్ పట్టలు వేసుకొని అందులో ఇసుకే పోసుకొని చూడండి, పిల్లలైతే incubator నుంచి వచ్చిన పిల్లని వచ్చినట్టు వన్ డే అందులో incubator నుండి ఇచ్చి నెక్స్ట్ డే మార్నింగ్ పొద్దున్నే, అది పొద్దున పుడితే నైటు దింట వేస్తాను, నైట్ పుడితే పొద్దున్నే దింట వేస్తాను అనమాట. incubator నుంచి తీసేసి పిల్లలు అనేది చూడండి ఈ విధంగానే అనమాట. మొత్తం పిల్లలన్నీ ఇవన్నీ incubator నుంచి వచ్చిన పిల్లలే. చూడండి ఎంత యాక్టివ్గా ఉన్నాయో. మొత్తం పిల్లలు అనేవి చాలా ఆడుకుంటున్నాయి. కొన్ని నిన్న నిన్న మొన్న వచ్చిన పిల్లలు కూడా చిన్న చిన్న పిల్లలు అయితే ఉన్నాయి. అవి యాక్టివ్ కానీ కనీసం అంటే ఒక 2 రోజులు టైం పడుతుంది. చూడండి ఈ విధంగా తింటుంటాయి, తాగుతుంటాయి, తిరుగుతుంటాయి. ఇలా ఇవి ముందు పిల్లలు అనమాట. ఇవి ఫస్ట్ టైం వచ్చిన పిల్లలు కాబట్టి కొద్దిగా యాక్టివ్గా పెద్దగా ఉన్నాయి, రెక్కలు వచ్చినాయి, అలాగే తోకలు కూడా వచ్చినాయి చూడండి. కొన్నిట్లకు రెక్కలు తోకలు లేవన్నమాట, చిన్న పిల్లలు అన్నమాట ఇవి. ఓకే ఫ్రెండ్స్, ఎవరికైనా incubator లు కావాలంటే నాకు కాంటాక్ట్ అవ్వండి, నేను incubator లు తయారు చేయిస్తాను.
ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో అంతే. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను.